ఈ వీడియోలో మనం వైట్ రేషన్ కార్డ్కి eligibility ఏంటో తెలుసుకుందాం. గ్రామాల్లో అయితే ఆదాయం 10,000 కన్నా తక్కువ, పట్టణాల్లో అయితే 12,000 నుంచి 15,000 లోపు ఉండాలి. ఇంట్లో ఎవరు ప్రభుత్వ ఉద్యోగులు లేదా ప్రభుత్వ పెన్షనర్లు ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించకూడదు. ఇంట్లో ఏ ఒక్కరు కూడా ఆదాయపు పన్నును చెల్లించకూడదు. కరెంట్ వినియోగం నెలకి 300 యూనిట్ లోపే వాడకం ఉండాలి. భూమి పరిమితి కూడా ఉంటుంది. 2.5 ఎకరాల పంట భూమి లేదా 5 ఎకరాల పొడి భూమి లోపలే ఉండాలి. ఇంట్లో ఏ ఒక్కరికి కూడా 4 చక్రాల వాహనం ఉండకూడదు. టాక్సీలు, ఆటోలు, ట్రాక్టర్లు జీవనోపాధి కోసం అయితే పర్మిట్ ఉంటుంది. ఇక ఇల్లు విషయానికి వస్తే ఖచ్చితంగా చిన్న ఇంట్లోనే ఉండాలి. అది కూడా 1000 స్క్వేర్ ఫీట్ లోపే ఉండాలి. రెసిడెన్స్ ప్రూఫ్ లో ఖచ్చితంగా ఆధార్, ఓటర్ ఐడి కలిగి ఉండాలి. కుటుంబ సభ్యుల వివరాలు, ఇంట్లో ఉండే సభ్యుల సంఖ్య, పేర్లు, వయసులు కార్డులో సరిగ్గా నమోదు చేసుకోవాలి. అలాగే GST చెల్లించే షాపులు లేదా రిజిస్టర్ బిజినెస్లో ఉండకూడదు. ఇవన్నీ కలిగి ఉంటే మీరు వైట్ రేషన్ కార్డ్కి eligible అయినట్టే. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి.